నాణెము మింగి యేసయ్య ఆజ్ఞ కోసం ఎదురుచూస్తున్న చేప. హడావిడిగా వెళుతున్న చేపను మిగిలిన చేపలు అడిగాయి, ఎక్కడికి వెళ్తున్నా? ఏమిటా హడావిడి? యేసయ్య నుంచి ఆజ్ఞ వచ్చింది, ఒక నాణెమును నేను మింగాలట. చేప తీరానికి దగ్గరగా ఈదుతూ మత్స్యకారుల వలల దగ్గరకు చేరింది. ఇంతలో ఒక వెండి నాణెం నెమ్మదిగా నీటిలో పడుతుండగా ఆ నాణెయాన్ని మింగినది. యేసయ్య ఆజ్ఞ కోసం ఎదురుచూస్తూ ఉంది. tax collectors Peter తో ట్యాక్స్ గురించి మాట్లాడుతున్నారు. వారు కపెర్నహూమునకు వచ్చినప్పుడు అరషెకెలు అను పన్ను వసూలు చేయువారు Peter నొద్దకు వచ్చి, మీ బోధకుడు ఈ అరషెకెలు చెల్లింపడా అని యడుగగా చెల్లించుననెను. యేసు ఆ సంగతి ఎత్తి సీమోనుతో, అయినను మనము వారికి అభ్యంతరము కలుగజేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకివచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరచిన ఎడల ఒక షెకెలు దొరకును. దానిని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను. Peter తన గాలం నీటిలో వేస్తున్నాడు. చేప Peter వేసిన గాలంలో చిక్కుకుని నీటి నుండి పైకి వచ్చింది. Peter చేప యొక్క నోటిని తెరిచి అందులో మెరిసే నాణెయాన్ని బయటకు తీశాడు. ఆలయపు పన్ను వసూలుదారులకు Peter ఆ నాణెయాన్ని పన్నుగా చెల్లించాడు. దేవుడు తనకు అప్పగించిన పనిని నెరవేర్చి చేప తిరిగి గలిలయ సముద్ర గర్భంలోకి వెళ్ళింది. మరి మనకు దేవుడు అప్పగించిన పనిని మనము నెరవేర్చుతున్నామా? ఒక్కసారి ఆలోచిద్దాం.